ఉండి నియోజకవర్గం ఇది అందరికీ తెలుసు, చాలా ప్రఖ్యాతిగాంచిన నియోజకవర్గం. మన అసెంబ్లీ deputy speaker Raghuramakrishnaraju గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. అందువల్ల రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆ నియోజకవర్గం గురించి తెలుసు. అక్కడ ఇప్పుడు విధ్వంసకాండ జరుగుతున్నది. గత 3 మాసాల్లో దాదాపు 800 పేదల వాళ్ళ గుడిసెల్ని బుల్డోజర్లు పెట్టి అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కూల్చేశారు. ఇక ఆ విధ్వంసకాండ ఇంకా కొనసాగుతుంది, ఆగలేదు, ఇప్పటికీ కొనసాగుతున్నది. మరొక 300-400 ఇళ్ళు లేపేయటానికి నోటీసులు ఇవ్వటం, వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. వాళ్ళు చేసిన పాపం వల్ల 40-50 సంవత్సరాలుగా సొంత ఇల్లు లేకపోయినా కాలువ గట్ల మీద, రోడ్డు మీద, ఎక్కడ ప్రభుత్వం పొరంబో ఖాళీ స్థలం ఉంటే అక్కడ వేసుకొని, అక్కడ మంచినీళ్ళు లేకపోయినా, కరెంటు ఉన్నా లేకపోయినా, కనీస సౌకర్యాలు ఉన్నా లేకపోయినా పొట్టకూటి కోసం ఎక్కువ భాగం టీడీపీ ఓటేసినటువంటి వాళ్ళు. ఒక మహిళ 3 నెలల క్రితం వచ్చి నోటీస్ ఇచ్చారు. ఆమె అక్కడికక్కడే గుండె ఆగి స్పాట్లోనే చనిపోయింది. 3 రోజుల తర్వాత ఆమెకు నోటీస్ ఇచ్చారు, నువ్వు ఇల్లు తీసేయమని. చనిపోయిన ఆమెకి నోటీస్ ఇచ్చింది. ఇది ప్రభుత్వం యొక్క దౌర్భాగ్యం. లక్ష్మి ఆమె పేరు. మన ఈ అది పాలకోడేరు అల్లూరి సీతారామరాజు నగర్ కాలనీ దాని పేరు కూడా. అల్లూరి సీతారామరాజునే గుండెలో పొడిచినట్టుగా ఉందో చూస్తే బ్రిటిష్ వాళ్ళు చంపేశారు. వీళ్ళు మళ్ళీ ఆయన రఘురామకృష్ణరాజు ఇంకోసారి చంపేస్తున్నాడు అల్లూరి సీతారామరాజుని.
ఎవడో శ్రీనివాసరావు అంట వచ్చాడు, ఎస్ వచ్చాడు, నాకు వార్నింగ్ ఇస్తున్నాడు వాడు. 30 రోజులు గడువిస్తున్నా, నీ భాగవతం అంతా బయట పెడతా. ఎట్రా బొచ్చు నా భాగవతం నువ్వు బయట పెట్టేది? ఆ భాగవతం అంతా నా ఎలక్షన్ ఎఫిడవిట్లో నేనే చెప్పా. అలా పెట్టాడు case. Yes, you have to face it. Election ఎఫిడవిట్లోనే ఉంది. శ్రీనివాసరావు నువ్వేంట్రా మళ్ళీ చెప్పింది ఏంటి? పైగా వార్నింగా? ఏం చేశాను నేను? మీరు మీ పార్టీ అంటే మాకు గౌరవం ఉంది, విలువలు కాపాడే పార్టీ, ఎంతో కొంత ప్రజలకి మరి ప్రజా అవసరాలు గుర్తించే పార్టీ అని మాకు మర్యాద ఉంది. ఆ మర్యాద పోగొట్టుకోవద్దు. ఒక వ్యక్తి మీద అచ్చేస్తా ఇచ్చేస్తా అని నువ్వు శ్రీనివాసరావు మాట్లాడితే మేము ఖాళీ కూర్చుంటామా? మాట్లాడు, ఏం మాట్లాడతావో మాట్లాడు. అంచేత ఎదవ సొల్లు ఆపి నన్ను అడిగితే నేను చెప్పుండేవాడిని శ్రీనివాసరావు, నీకు అడిగితే చెప్పుండేవాడిని క్లియర్గా జరిగింది ఏంటి, కోర్టు ఆర్డర్ చూపెట్టేవాడిని. కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి మిగిలినవి ఎందుకు తీసేయలేదు? మరి నేను అంత అహంకారాన్ని అయితే, నేను అంత దుర్మార్గుడిని అయితే మిగిలినవి కూడా తీసేవాడిని కదా. నాకేంటి సరదా దురద? అక్కడ వాళ్ళని తీసేస్తే నాకేమన్నా కలిసి వస్తుందా?
ప్రజల కోసం, ప్రజల ఆరోగ్యం కోసం ఇది కరెక్ట్ కాదు, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, మీకు ఆల్టర్నేటివ్ స్థలాలు ఇస్తున్నారు, 3 లక్షల గ్రాంట్ ఇస్తున్నారు, పైన కావాలంటే కొంత లోన్ కూడా వస్తుంది అని చెప్పి అన్ని ప్రికాషన్స్ తీసుకుని చేస్తే ఆడవాడు ఉల్ఫాగాడు ఒకడు ఉన్నాడు, ఆర్టీఐ యాక్టివిస్ట్ అని బ్లాక్మెయిల్ చేసి అందరి దగ్గర డబ్బులు దొబ్బుతూ ఉంటాడు, రవికుమార్ అని. Is a Pakka blackmailer, many complaints were given. ఇలా అడిగి ఎవరైనా బిల్డింగ్లు కట్టినా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఉత్తరాలు రాసి, is an extortionist. ఆడెవడో ఆడేదో పెద్ద దేశభక్తుల్లాగా నన్ను ఏదో దుర్యోధనుడు అని చెప్పి అంతా అయిపోయిన తర్వాత ఏదో ఒక పొయ్యి ఒకటి క్రియేట్ చేసి ఆ పొయ్యి మీద టమాటాలు అన్నీ పెట్టి, అంటే ఇల్లు అంతా పడిపోతే ఆ పొయ్యి అలాగే ఉండి పొయ్యి మీద ప్లేట్లో టమాటాలు కూడా అలాగే ఉంటారా? జనం ఏమన్నా తెంగరోళ్ళ? సో ఇలా ఇదొక బ్లాక్మెయిల్, కబుర్లు చేయటాలు, మాకు డబ్బులు ఇస్తే ఆపేస్తాం అని చెప్పని అవి కూడా ఆపడు, ఇష్టం వచ్చినట్టు రాసుకోండి. ఇక్కడ ఈ శ్రీనివాసరావు అనే వాచాలి, కమ్యూనిస్టులు అంటే గౌరవం ఉంది ఇక్కడ, అందుకే అందరు కమ్యూనిస్టులతో నేను మాట్లాడుతూ ఉంటా. బట్ ప్రజా సంక్షేమం కోసం కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. బట్ అన్ని రూల్స్ ఫాలో అయ్యి వాళ్ళకి స్థలాలు ఇచ్చి అన్నీ చేసిన తర్వాత మరి బహుశా మరి సాక్షిగా అమ్ముడు పోయాడేమో శ్రీనివాసరావు, నాకు తెలియదు, అతను ఎవడో కూడా నాకు తెలియదు. మొన్న టీవీలో చూసా, చాలామంది పెట్టారు, ఇదిగో రాజుగారు మిమ్మల్ని ఇలాగా బూతులు తిడుతున్నాడు వీడని. సో నేను కూడా మరి కొంతమంది నేనేదో దురాఘాతాలు చేశాను అనుకుంటారేమో అని చెప్పి ఈ క్లారిఫికేషన్ ఇవ్వటం నా బాధ్యత కాబట్టి నేను ఈ క్లారిఫికేషన్ ఇస్తున్నా. అన్ని కోర్టు సూచనలు అనుసరించే చేయటం జరిగింది. పేదవాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ప్రికాషన్స్ తీసుకునే ఇది చేయటం జరిగింది. ఇది తెలియజేయవలసిన బాధ్యత నా మీద ఉంది. ఆ సాక్షి ఆడి కోతి కొబ్బరికాయ దొరికినట్టు ఆ సాక్షివాడు రఘురామని నిందిస్తున్న మహిళ, నచ్చలేక నా పేరు రాస్తే వ్యూస్ వస్తాయి, ఒక 50,000 60,000 వ్యూస్ వచ్చినాయి. ఇలాగా నన్ను తిడతా ఉంటే అది అవును నువ్వు మైక్ ఇచ్చి రాజుగారిని తిట్టామా అని చెప్పి నువ్వు క్యాష్ కొడితే తిడతారు, ఎందుకు తిట్టరు?
వాళ్ళకే ఇంకొంచెం క్యాష్ కొడితే జగన్ తిట్టమన్నా తిడతారు. ఏదో మైక్ దొరికింది కదా కమ్యూనిస్ట్ శ్రీనివాసరావుకి, ఏదో 10 మంది ప్రేక్షకులు దొరికేటప్పటికి పిచ్చెత్తినట్టు మాట్లాడేశాడు. సో మిస్టర్ శ్రీనివాసరావు, మీరెవరో నాకు తెలియదు, నేను ఎవరో మీకు తెలుసో లేదో కూడా నాకు తెలియదు. నోటుకు వచ్చినట్టు మాట్లాడద్దు. Control your tongue పెట్టుకో. 30 రోజులు ఎందుకు టైము? 300 రోజులైనా నేనే రేపే పెట్టేసుకో రా. నీ ఎదవసోది వేయటానికి సాక్షివాడు ఉన్నాడు, వెళ్ళి కూర్చో సాక్షిలో మాట్లాడు. ఆ సాక్షివాడు నా గురించి రాశాడుగా, ఎన్నోసార్లు రాశాడు. రఘురామకృష్ణరాజు ఆ బ్యాంకును అన్యాయం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు. ఎవడేం చేశాడో అన్నీ తేలుతాయి. ముందు సాక్షివాడు కేసులు చూసుకోమను, ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వస్తున్నాయి. సాక్షివాడి గురించి కూడా మాట్లాడు శ్రీనివాసరావు. కుమ్మక్కైతే కుమ్మక్క అయిపో. ఒళ్ళు మండి మాట్లాడుతున్నా, పనిచేస్తున్నాను, చక్కగా పనిచేస్తున్నా. ఇలాంటి పిచ్చి కుక్కలు ఎన్ని మురిగినా నేను పనిచేసే విషయంలో వెనక్కి వెళ్ళే ముచ్చటే లేదు. నువ్వు నన్ను తిట్టావు, సాక్షివాడు వేసాడు, నేను నిన్ను తిట్టా, సాక్షివాడు వేస్తాడో లేదో నాకు తెలియదు, చూద్దాం. ఇది సాక్షివాడు కూడా వేస్తాడేమో, సరే వేసినా వేయకపోయినా అది వేరే విషయం అనుకో. ఎనీహో ఇంకా ఈ పనికిమాలిన శ్రీనివాసరావు గురించి ఇంకెక్కువసేపు మాట్లాడితే జనం నన్ను అపార్థం చేసుకుని అసహించుకునే పరిస్థితి రావచ్చు. కాబట్టి thank you Srinivasarao, బతికిపోయావు.